మానవాళి మనుగడకు సన్మార్గాన్ని చూపించడానికి మహాభారత మహేతిహాసాన్ని మన జాతికి అనుగ్రహించిన వ్యాసమహర్షి పాదారవిందాలకు సభక్తికంగా ప్రణమిల్లుతూ, మహాభారతంలోని అన్ని పాత్రలు, అన్ని సన్నివేశాలు మానవులకు సన్మార్గం చూపించడానికే నిర్దేశింపబడ్డాయి అని పరిశీలన మీదట మనకు బోధపడుతుంది. మహాభారతంలో ప్రముఖమైన పాత్రల్లో భీష్ముడి పాత్ర ఒకటి. కురు వృద్ధుడుగా, ఆ వంశానికి పెద్దగా, సకల ధర్మవేత్తగా, మహావీరుడుగా, భాగవతోత్తముడుగా భీష్ముడు కనిపిస్తాడు. విష్ణు సహస్రనామ ప్రబోధం చేసిన కారణంగా ఆచార్య స్థానాన్ని అందుకుని భీష్మాచార్యుడు అన్న పేరు కూడా సంపాదించుకున్నాడు అతడు. నిజానికి అతడి పేరు దేవవ్రతుడు. గంగా శంతనుల పుత్రుడుగా ఉన్న దేవవ్రతుడు తన తండ్రికి, పెద్ద వయస్సు వచ్చిన తండ్రికి వివాహం చేయడానికి తాను వివాహం మానుకుని ఆజన్మ బ్రహ్మచర్యాన్ని దీక్షగా ప్రతిజ్ఞ చేశాడు. ఆ తండ్రి మత్స్యగంధిని కోరుకున్నాడు ఆమెను వివాహం చేసుకోవాలని. ఆ మత్స్యగంధి తండ్రి దాశరాజు ఒక నియమం పెట్టాడు, మా అమ్మాయికి పుట్టేవాడికి రాజ్యం కావాలి అని. నేను రాజ్యం అలాగే ఇస్తాను అన్నాడు దేవవ్రతుడు. ఏమోనయ్యా, నువ్వు ఇస్తావు బానే ఉంది, నీ తర్వాత పుట్టేవాళ్ళు మీ వంశంలో వాళ్ళు వారసులు అంగీకరిస్తారా? అయితే నేను వివాహం చేసుకోను అన్నాడు. ఈ భీషణమైన ప్రతిజ్ఞ చేసిన కారణంగా దేవవ్రతుడు భీష్ముడయ్యాడు. అప్పుడు దేవతలు పూలవాన కురిపించారు. అతని త్యాగ వైభవానికి ప్రపంచమంతా ప్రశంసలు కురిపించింది. భీష్ముడు పెరిగి పెద్దవాడయ్యాడు. ప్రతిజ్ఞాపూర్వకంగా రాజ్యాధికారాన్ని తాను వదులుకున్నాను కాబట్టి ఈ రాజ్యం తనది కాదు అనేలాంటి అభిప్రాయం భీష్ముడి మనస్సులో ఏర్పడింది. భీష్ముడు అపారమైన పరాక్రమ సంపన్నుడు. తన తమ్ముళ్ళైన విచిత్రవీర్యుడికి వివాహం చేయడం కోసం విశేషమైన ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే అంబ అతడిపై పగబట్టింది. ఆ అంబ శిఖండిగా మారి భీష్ముడి పతనానికి హేతువు కూడా అయింది. ఇలా భీష్ముడి జీవితంలో అనుకూలతలు, ప్రతికూలతలు, వెలుగు నీడలు రెండూ కనిపిస్తాయి. ఏది ఏమైనా భీష్ముడు ఆ వంశము యొక్క అభివృద్ధికి పాటుపడడానికి కృతనిశ్చయుడయ్యాడు. అయితే ఏదీ తాను ప్రత్యక్షంగా చేయలేకపోయాడు. ధృతరాష్ట్రుడు ఉప్పు తింటున్నాను అనే భావంతో ఉండిపోయాడు. ప్రతిజ్ఞాపూర్వకంగా రాజ్యాధికారాన్ని నేను వదులుకున్నాను కాబట్టి ఈ రాజ్యం నాది కాదు, ధృతరాష్ట్రుడిది, ఆయన ఉప్పు తింటున్నాను కాబట్టి ఆయనకు అనుకూలంగానే నేను ఉండాలి అనుకున్నాడు తప్ప తనకు సకల ధర్మాలు తెలిసినా ధర్మ నిర్ణయం చేయలేకపోయాడు. అపారమైన పరాక్రమం ఉన్నా తన పరాక్రమాన్ని వెచ్చించి అధర్మపరులైన వారిని అదుపులో పెట్టే ప్రయత్నం నిర్వహించలేకపోయాడు. చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనుకోకుండా దుర్మరణం పాలైతే రకరకాల వ్యసనాల కారణంగా పాండవుల జననానికి, కౌరవుల జననానికి భీష్ముడు పూనుకోవలసిన అవసరం వచ్చింది. కానీ తల్లి అయిన సత్యవతి కోరితే భీష్ముడు నా వల్ల కాదన్నాడు. భీష్ముడు కాదన్న పని సర్వసంగ పరిత్యాగి అయిన వ్యాసుడు నిర్వహించాడు. కౌరవులు పాండవులు వచ్చారు, కథ మనకు తెలుసు. భీష్ముడు అక్కడి నుంచి ఇరుకున పడ్డాడు. కౌరవులు పాండవులు పెరిగి పెద్దవాళ్ళవుతున్న కొద్దీ వారిద్దరి మధ్య పరస్పరం పెరుగుతున్న వైరాన్ని గమనించి వారిద్దరి మధ్య సామరస్యాన్ని సాధించడానికి భీష్ముడు తన వంతు ప్రయత్నాన్ని కొన్ని పరిమితులకు లోబడి మాత్రమే చేయగలిగాడు. ఏం చేసినా ప్రయోజనం లేకపోయింది. కౌరవులలో పాండవుల పట్ల ఉన్న అసూయకు హద్దులు లేకుండా పోయాయి. కౌరవుల దురాగతాలు రోజురోజుకి మితిమీరుతున్నాయి. లక్క ఇంట పెట్టి పాండవులను కాల్చివేయాలన్న క్రూరమైన ఆలోచన వంటివి కౌరవులు చేస్తున్నప్పుడు కూడా భీష్ముడు హితవు చెప్పే ప్రయత్నం లాంటిది చేయగలిగాడు తప్ప వారిని పరిపూర్ణంగా అదుపు చేయలేకపోయాడు. చివరికి మహాభారత కథను కురుక్షేత్రం వరకు నడిపిన భారత కథను మలుపు తిప్పిన ద్రౌపది వస్త్రాపహరణ ప్రయత్న సన్నివేశంలో కూడా భీష్ముడంతటి వాడు నోరు మెదపకపోవడం మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏదో సమాధానం చెప్పాడు, కానీ ఆ సమాధానం వల్ల పెద్ద ఉపయోగం మనకు కనపడదు. ద్రౌపది వచ్చి ధర్మజుడు నన్నోడి తన్నోడినా, తన్నోడి నన్నోడినా, నేను ధర్మ విజితనా అధర్మ విజితనా అని ప్రశ్న వేసింది. అంతటి సభ మోగనము పట్టింది. దుశ్శాసనుడు ఆమె పైట చెంగు లాగడానికి సిద్ధపడుతున్నాడు. కర్ణుడి ప్రేరణ దుర్యోధనుడి ఆజ్ఞగా, దుర్యోధనుడి ఆజ్ఞ దుశ్శాసనుడి చేష్టగా మారి నిండు సభలో ఆ మహా పతివ్రతకు దారుణమైన పరాభవాన్ని కౌరవులు సంకల్పిస్తే భీష్ముడి దగ్గరికే వచ్చి అడిగింది ఆమె మొదట. కానీ భీష్ముడు, నేను ఏం చెప్పమంటావమ్మా, ఉక్తవానస్మి కళ్యాణి ధర్మస్య పరమాగతి, ధర్మము యొక్క యథార్థ స్వరూపాన్ని చెబుదామనుకుంటున్నానని ప్రారంభించాడు. మరి భార్య ఎప్పుడూ భర్తకు లోబడి ఉంటుంది కాబట్టి భర్త ఓడిపోతే భార్య కూడా ఓడిపోయినట్టే లెక్క, అందువల్ల నీవు దాసివే అవుతావు అని కూడా అన్నాడు. పోనీ అలా అనుకుందామా అంటే జితోస్మి ఇతి చ పాండవేనా, ధర్మరాజు తాను పందెం ఒడ్డుతున్నప్పుడు జితోస్మి నేను ఓడిపోతున్నాను అన్నాడు, కానీ మేమిద్దరం ఓడిపోతున్నాం అనలేదు. కాబట్టి ఏం నిర్ణయించాలో నేను తేల్చుకోలేకపోతున్నాను అన్నాడు. అంతే, ద్రోణుడు భీష్ముడిని అనుసరించాడు. అక్కడ ఎవరూ మాట్లాడలేదు. విదురుడు చెప్పినా వినిపించుకున్న వాళ్ళు లేరు. వికర్ణుడి మాటను అసలు ఎవరూ ఖాతరు చేయలేదు. కర్ణుడి ప్రేరణ దుర్యోధనుడి ఆజ్ఞగా, దుర్యోధనుడి ఆజ్ఞ దుశ్శాసనుడి చేష్టగా మారితే నిండు సభలో ద్రౌపదికి ఘోరమైన పరాభవాన్ని సంకల్పించినప్పుడు ఈమె దాసి అయినా కూడా మీరు ఈ విధంగా పరాభవించడానికి వీల్లేదు, మా వంశానికి చెందిన కోడలు ఈమె, నా ధనుర్బాణాలకు సమాధానం చెప్పి ఆ తర్వాత ద్రౌపది ఒంటి మీద చేయి వేయండి చీర మీద అని ఒక్క మాట భీష్ముడు అని ఉంటే ఇంత పరాభవం ద్రౌపదికి జరిగి ఉండేది కాదు. భీష్ముడు ఆ సమయంలో చెప్పి ఊరుకున్నాడు తప్ప తన క్షాత్రధర్మాన్ని వినియోగించే ప్రయత్నం చేయలేకపోయాడు. బహుశా భీష్ముడిలో సామాన్య మానవులలో ఉండే బలహీనత వంటివే భీష్ముడిలో కూడా ఈ సందర్భంలో పనిచేశాయా అని మనకు అనిపిస్తుంది. కుమారుడైన పాండురాజు అక్కడ బ్రతికి లేడు, మనుమళ్ళు పాండవులు. ఇక్కడ కుమారుడైన ధృతరాష్ట్రుడు బ్రతికి ఉన్నాడు. కొడుకుల తరం నుంచి మనుమల తరానికి దూకడానికి జంకే మామూలు మానవుల మనస్సులలో ఉండే బలహీనత వంటిదే భీష్ముడంతటి వాడి మనస్సు మీద కూడా పనిచేసింది అనిపిస్తుంది. కౌరవులు వరుసగా చేస్తున్న దురాగతాలన్నీ భీష్ముడు గమనిస్తూనే ఉన్నాడు. చివరికి కృష్ణ రాయబార సన్నివేశంలో కృష్ణుడంతటి వాడు రాయబారిగా వచ్చినప్పుడు కూడా కౌరవులు తమ తప్పు తాము దిద్దుకోవడానికి ప్రయత్నం చేయలేకపోయారు. ధృతరాష్ట్రుడు కుమారుణ్ణి అదుపు చేయలేకపోయాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు ఎవరూ కూడా కృష్ణుడి మాట వినిపించుకోగలిగిన స్థితి లేదు. ధృతరాష్ట్రుడు వారిని అదుపు చేయలేదు. భీష్ముడు ధృతరాష్ట్రుడిని అదుపు చేయలేకపోయాడు. అంతకుముందు జరిగిన ఉత్తర గోగ్రహణ సన్నివేశంలో కౌరవుల దుర్మార్గాలు స్పష్టంగా తెలిసి కూడా వారి వెంటే ఉన్నాడు భీష్ముడు. జీవితమంతా కౌరవుల వెంటే ఉండిపోయాడు. కానీ ఆశ్చర్యకరంగా భీష్ముడి మనస్సు మాత్రం పాండవులతో ఉంది. పాండవులు ధర్మాత్ములని, పాండవుల వంటి వారు రాజ్యమేలితే దేశానికి మేలు కలుగుతుందని తెలిసి కూడా భీష్ముడంతటి వాడు ఉపేక్ష వహించడం భయంకరమైన మహాసంగ్రామానికి కారణమైంది. తీరా యుద్ధం రానే వచ్చింది. యుద్ధం వస్తే మొదటి 10 రోజులు సర్వసైన్యాధ్యక్ష పదవి భీష్ముడు స్వీకరించాడు. భీష్ముడిని సర్వసైన్యాధ్యక్షుడిగా ఎన్నుకున్నాడు. భీష్ముడి నాయకత్వంలో దుర్యోధనుడు 10 రోజుల పాటు పాండవులతో యుద్ధం చేశాడు. ఆ సర్వసైన్యాధ్యక్ష పదవిని ఇచ్చే సమయంలో భీష్ముడు ఒక మాట అన్నాడు. ఈ చేతులతో పెంచాను పాండవుల్ని చిన్నప్పుడు, అందుకని యుద్ధరంగంలో పాండవ సేనా సమూహం మీద నా పరాక్రమాన్ని వినియోగించి వారిని అదుపు చేసే ప్రయత్నం చేస్తాను, కానీ పాండవులు 5గురిని స్వయంగా చంపే ప్రయత్నం నేను చెయ్యను. పెరవారి నెల్ల తరమిడి నరుకుదు పాండుక్షితీశనందనులను రూపరవేయన్ చేయాడదు అన్నాడు. అయినా సరే దుర్యోధనుడు అతన్నే సర్వసైన్యాధ్యక్షుడిగా ఎన్నుకున్నాడు. యుద్ధం జరుగుతున్న కాలంలో అపార పరాక్రమ సంపన్నుడు జగదేకవీరుడైన అర్జునుడిని ముప్పుతిప్పలు పెట్టాడు భీష్ముడు. భీష్ముడి పరాక్రమం ధాటికి అర్జునుడంతటి వాడు తట్టుకోలేకపోయాడు. ఆ రోజురోజుకి రోజురోజుకి జరుగుతున్న యుద్ధంలో భీష్ముణ్ణి ఎదుర్కోవడం, భీష్ముణ్ణి అదుపు చేయడం అర్జునుడంతటి వాడికి సాధ్యం కాలేదు. ఒక వంక ఇలా జరుగుతుంటే మరో వంక దుర్యోధనుడు భీష్ముడు పక్షపాత బుద్ధితో ప్రవర్తిస్తున్నాడు అని అనుమానించి భీష్ముణ్ణి నిందించడం ప్రారంభించేవాడు. ఈ సన్నివేశాలు చూసి భీష్ముడి మనస్సు కొంత బాధపడింది. చివరికి 8వ నాటి యుద్ధంలో భీష్ముడు తన పరాక్రమాన్ని అపారంగా చూపించిన తర్వాత ఇక భీష్ముడి ధాటికి తట్టుకోలేక అర్జునుడు విలవిల్లాడుతున్న సందర్భంలో సారథిగా ఉన్న కృష్ణుడు ఆయుధం చేతపట్టనన్న ప్రతిజ్ఞను మరచిపోయి రథం మించి ఒక్క దూకు దూకి భీష్ముడిని నేను చంపుతాను అని ముందుకొచ్చాడు.
అంటే ఆయుధం చేత పట్టనని ప్రతిజ్ఞ చేసిన కృష్ణ పరమాత్మ చేత ఆయుధం పట్టించి భక్తుడి ముందు భగవంతుడు ఓడిపోతాడని నిరూపించిన పరమ భాగవతోత్తముడు, పరాక్రమ సంపన్నుడు భీష్ముడు అని ఆ సన్నివేశం మనకు తెలియజేస్తుంది. కృష్ణుడు వచ్చాడు, భీష్ముడు అతన్ని శరణు పొందాడు. కానీ కృష్ణుడు అతన్ని సంహరించలేదు. అర్జునుడి ప్రార్థన విని కృష్ణుడు వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ధర్మరాజుని పిలిపించుకుని భీష్ముడు తనను పడగొట్టే ఉపాయం చెప్పాడు. శిఖండిని అడ్డుగా పెట్టుకుంటే నేను ధనుర్బాణాలు వదిలేస్తాను. ఎందుకు ఇలా జరిగింది అంటే, ఎప్పుడైతే నీవు రాజ్యాధికారాన్ని స్వీకరించి సంతానాన్ని పొందవయ్యా అని సత్యవతి కోరిందో అప్పుడు ప్రతిజ్ఞ గురించి మాట్లాడాడు. ఈ ప్రతిజ్ఞ వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలకు సంబంధించింది తప్ప లోకహితానికి పనికొచ్చేది కాదు అని ఆలోచించలేకపోయాడు భీష్ముడు. వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలు ఇచ్చే ప్రతిజ్ఞా నిర్వహణం కన్నా లోక కళ్యాణానికి నేను ప్రాధాన్యం ఇవ్వాలి అని గుర్తించలేకపోయిన భీష్ముడికి, అంటే సూర్యుడి వంటి తేజోమయుడైన భీష్ముడికి గ్రహణం పట్టింది అన్నమాట. ఆ గ్రహణం ఇప్పుడు వదిలింది. నేనైనా ప్రతిజ్ఞ చేసింది? కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు కదా, కృష్ణుడు తన ప్రతిజ్ఞను వదులుకున్నాడు. అంటే వ్యక్తిగతమైన కీర్తి వస్తుంది ప్రతిజ్ఞా నిర్వహణం వల్ల, కానీ ధర్మ నిర్వహణం వల్ల లోకానికి మేలు కలుగుతుంది అని కృష్ణుడు నాకు పరోక్షంగా సందేశం ఇచ్చాడు. కాబట్టి ఇక నేను అధర్మపరుల పక్షాన యుద్ధంలో పాల్గొనవలసిన అవసరం లేదు. ఇన్నాళ్లుగా అధర్మపరుల పక్షాన యుద్ధం చేస్తున్నా భీష్ముడి మనస్సులో ఒక సందేహం ఉండిపోయింది, నేను తప్పు చేస్తున్నానా, తప్పు చేస్తున్నానా, తప్పు చేస్తున్నానా అని. తనకు తానే సరిపెట్టుకున్నాడు. అర్ధస్య పురుషోదాస అర్ధబంధేన బద్ధోస్మి. వాళ్ళ దగ్గర సేవకుడుగా ఉన్నాను కదా, వాళ్ళ ఉప్పు తింటున్నాను, అందుకని వాళ్ళ కోసం పనిచేస్తున్నానని సరిపెట్టుకునే సమాధానం చెప్పుకున్నాడు తప్ప ఇది కూడా యథార్థం కాదు. ఎప్పుడైతే కృష్ణుడు ఆయుధం చేతపట్టి సంహరించడానికి ముందుకు ఉరికాడో భీష్ముడి అజ్ఞానపు పొరలు తొలగిపోయి యథార్థ దర్శనమైంది. లోక కళ్యాణానికి సహకరించడమే తన కర్తవ్యం అనుకున్నాడు. ఎలాగూ దుర్యోధనుడు కూడా నువ్వు తప్పుకోవయ్యా, నువ్వు తప్పుకుంటే వీరాధి వీరుడైన మా మిత్రుడు కర్ణుడిని యుద్ధరంగంలో ప్రవేశపెడతాను అంటున్నాడు కదా, ఇక తప్పుకునే సమయం వచ్చింది అనుకుని తనను సంహరించే ఉపాయం చెప్పాడు. శిఖండిని ముందుగా పెట్టుకుని యుద్ధం చేస్తే ధనుర్బాణాలు వదిలేస్తాను అన్నాడు. ఆ పని చేశాడు మర్నాడు అర్జునుడు. ఆ శిఖండి ఎదురుగా ఉండడంతో భీష్ముడు తన ధనుర్బాణాలు వదిలి అంపశయ్య మీదికి ఒరిగిపోయాడు, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ. ఇక్కడ భీష్ముడిలోని మరొక లక్షణం కనపడుతుంది. పాండవులు రాజసూయయాగం చేసినప్పుడు అగ్రపూజ ఎవరికి ఇవ్వాలి అనే ఆలోచన ధర్మరాజు చేస్తున్నప్పుడు కృష్ణుడి కంటే అగ్రపూజను స్వీకరించడానికి అర్హుడు ఎవడున్నాడయ్యా అని చెప్పినవాడు ఆదిజుడైన బ్రహ్మ ఉదయంబునక ఆస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైనవాడు, లోకాది త్రిలోక పూజ్యుడని ఆత్మనెరింగి పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని.
నన్నయ్య గారి పద్యం ఈ విషయాన్ని తెలియజేస్తుంది మనకి. ఇలా కృష్ణ తత్వాన్ని అర్థం చేసుకున్న పరమాత్మ అంపశయ్య మీద ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తున్న సమయంలో తన వద్దకు కుంతి పాండవులు వ్యాసుడితో కృష్ణుడితో కలిసి నడిచి వచ్చినప్పుడు ధర్మరాజుకు సకల ధర్మాలను బోధించాడు. ఆ బోధించే సందర్భంలోనే కనపడుతున్న కృష్ణునిలో విష్ణువును దర్శిస్తూ విష్ణు సహస్రనామ స్తోత్రం చేశాడు. శివ సహస్రనామ స్తోత్రం కూడా ఆ సందర్భంలో భీష్ముడు చేసిందే. కానీ విష్ణు సహస్రనామ స్తోత్రం ద్వారా భీష్ముడు ఆచార్యుడై సమస్త ప్రపంచానికి తనలోని ధార్మిక తేజాన్ని సమర్పించాడు. ఒక వంక క్షాత్రధర్మం తెలిసిన మహావీరుడుగా, మరో వంక ఆధ్యాత్మిక దివ్య బోధ చేయగలిగిన ఆచార్యుడుగా, వేరొక వంక సకల ధర్మాలు తెలిసిన ధర్మవేత్తగా భీష్ముడు తన జీవన వైఖరిలో కొన్నిసార్లు ప్రతిజ్ఞ పేరుతో పొరపాటు పడ్డప్పటికీ చివరికి తన తప్పు తాను దిద్దుకొని, తప్పు దిద్దుకున్నవాడు సత్కార్య నిర్వహణకు ధర్మ నిర్వహణకు దోహదం చేస్తాడు అని తన జీవన వైఖరి ద్వారా నిరూపించి అమరుడు అజేయుడు అన్న అఖండమైన విఖ్యాతిని సంపాదించుకున్నాడు. ఆ భీష్మాచార్యుడి జీవితం ప్రతి కుటుంబంలోని పెద్దలకు ఆదర్శం. ఏ ఇంటిలో పండువృద్ధు కనిపించినా ఈయన భీష్ముడిలా ఉన్నాడే అని భీష్ముడు మన మనస్సులో మెదిలే విధంగా భీష్ముడి జీవన వైఖరి సాగింది. అటువంటి మహనీయమూర్తి అయిన భీష్ముడిని గురించి తలచుకున్నా, భీష్ముడి తత్వాన్ని గురించి పరిశీలించినా, భీష్ముని జీవన వైఖరిని గురించి మనం ఎన్నో విశేషాలు తెలుసుకున్నా మన జీవితానికి ఒక సన్మార్గం లభించే అవకాశం తప్పకుండా ఉంటుందని అనిపిస్తుంది. ఇంత అద్భుతమైన భీష్మాచార్యుని దివ్య వైభవాన్ని మనకు ప్రసాదించిన వ్యాస పరమాత్ముని పాదారవిందాలకు మరొక్కమారు ప్రణమిల్లుతూ స్వస్తి సర్వేషాం.